హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి శనగపప్పు బూరెలు అండి. చాలా టేస్టీగా చాలా సూపర్గా వచ్చాయండి బూరెలు అనేవి. పైనేమో క్రంచీగా, లోపలేమో సాఫ్టీగా చాలా చాలా బాగా వచ్చాయండి. ఎవరైనా ఈజీగా చేయగలరండి ఈ బూరెలు అనేవి. రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకుంటారండి. ఈ బూరెలు అనేవి పక్కా కొలతలతో చెప్తున్నానండి. ఈజీగా చాలా బాగా చేసుకోవచ్చండి. ఓకే అండి, రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఒక బౌల్లో 3/4 కప్పు బియ్యం యాడ్ చేసుకోవాలండి. వీటిని నైట్ అంతా నానబెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇంకో బౌల్లో 3/4 కప్పు మినపప్పు యాడ్ చేసుకోవాలండి. ఈ రెండు కలిపి వేరువేరేగా నానపెట్టుకోవాలండి. నైట్ అంతా నానపెట్టుకోవాలండి. ఓవర్ నైట్ నానపెట్టుకున్నాక నేను కడిగి పెట్టుకున్నానండి ఆ పప్పు అనేది. ఇప్పుడు 3/4 కప్పు పప్పులకేమో శనగపప్పు వచ్చేమో ఫుల్గా ఒక కప్పు తీసుకోండి శనగపప్పు అనేది. అది ఒక 1 అవర్ నానపెడితే చాలండి ఈ శనగపప్పు అనేది. తర్వాత శనగపప్పు ఒక కప్పు ఫుల్ కప్పు తీసుకున్నాం కదండి, షుగర్ కూడా ఫుల్ కప్పు తీసుకుంటే చాలండి. వీటికి ఇంకేం అవసరం లేదండి. ఈ ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఈ శనగపప్పు అనేది 1 అవర్ నానబెట్టిన ఈ శనగపప్పుని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఎక్కువ వాటర్ అవసరం లేదండి. ఈ శనగపప్పు ములిగేటట్లు వాటర్ యాడ్ చేసుకొని వీటిని మనము ఉడికించుకోవాలండి. స్టవ్ ఆన్ చేశానండి, చూడండి ఉడకపెడుతున్నాను. ఈలోపు మనము పూర్ణం రెడీ చేసుకుందామండి. బూరెల్లోకి ఒక జార్ తీసుకొని మినపప్పు యాడ్ చేసుకుంటున్నానండి, కడిగి పెట్టుకున్న మినపప్పు ఇందులోను. నెక్స్ట్ నానపెట్టుకున్న రైస్ కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నానండి. రైస్ మొత్తాన్ని ఇందులో యాడ్ చేసుకున్నాక మీకు చూపిస్తున్నానండి. ఇది మిక్సీ వేసుకోవాలండి. థిక్గా వేయకూడదు, అలానే పలచగా వేయకూడదండి, మీడియంగా వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం థిక్, చాలా మెత్తగా నలిగిపోవాలండి. ఈ బ్యాటర్ వచ్చేసరికి చాలా మెత్తగా నలిగితేనే మనకి బూరెలు అనేవి చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. పూర్ణం చేసుకున్నాం కదండి, ఇందులోకి తగినంత సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. సాల్ట్ యాడ్ చేసుకొని కలిపి పెట్టుకుంటున్నానండి ముందుగానే. చూడండి కొంచెం పలచబడింది కదండి, అందుకే కొంచెం థిక్గానే మిక్సీ వేసుకోవాలండి. ఈలోపు శనగపప్పు చూసుకుందామండి. చూడండి చూపిస్తున్నాను. మనము కొంచెం ప్రెస్ చేసి ఇలా మిదిపినట్లయితే అది ఉడికిపోయేటట్లు మనకు తెలుస్తుందండి. అలా ప్రెస్ చేయగానే మనకి మెత్తగా అయిపోవాలండి. అలా అయిపోయింది అనేసరికి గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేయాలండి. వాటర్ తీసేయాలి.
చూడండి, వాటర్ అంతా పోయినాక నేను ఒక క్లాత్లో వేసి పప్పును అనేది ఆరపెడుతున్నానండి. ఇది పొడి పొడిలాడుతూ ఉండాలండి ఈ పప్పు అనేది. కొంచెం ఫ్యాన్ దగ్గర ఆరపెట్టుకోండి. చూడండి, డ్రై అయిపోయింది కదండి ఈ పప్పు అనేది. ఇప్పుడు డ్రై అయిపోయినప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పుల్ని ఈ శనగపప్పు అనేది వేసుకోవాలండి. వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలండి ఈ శనగపప్పు అనేది. చూడండి, మిక్సీ పట్టి నేను చూపిస్తున్నాను. మెత్తగా వేసుకోవద్దు, అలా అని హాట్గా కూడా కాకుండా కొంచెం చిన్న చిన్న పలుకుల్లో ఉండేటట్లు మనకి రవ్వ అయితే ఎలా ఉంటుందో అలా వేసుకుంటే చాలండి ఈ పప్పు అనేది. అదే మిక్సీ జార్లో మనం కొలిచి పెట్టుకున్నాం కదండి చక్కెర, ఈ చక్కెర అనేది యాడ్ చేశానండి. ఇది పౌడర్ చేసుకోవాలండి. ఇది చక్కెరని పౌడర్ చేసినాక ఆ చక్కెరను కూడా ఈ పప్పులోనే కలిపేయాలండి. ఇప్పుడు మనము ఈ చక్కెర అంతా ఆ శనగపప్పుకి పట్టేటట్లు కలుపుకోవాలండి. మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మనకి అలా మిక్స్ చేయడం వల్ల ఈ శనగపప్పుకి ఆ షుగరు కలిసి మంచి మనకి ఉండకి రెడీ అవుతుందండి. మంచి చూడండి, మంచి లడ్డూలాగా చాలా స్మూత్గా చాలా బాగా రెడీ అయిపోయిందండి. ఇంకా వాటరు అలాంటివి ఏం అవసరం లేదండి. పాకం తీయాలి అని ఏం అవసరం లేదండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి వీటిని. మనం ఆ షుగర్ పౌడర్ కలిపేసరికి అదని స్మూత్ రెడీ అయిపోద్దండి. మన లడ్డూకి ఎలా అయితే ఉంటుందో అలా మనం లడ్డూలు చేసుకునే విధంగా మనకు మంచిగా రెడీ అయిపోద్దండి. చూడండి, చూపిస్తున్నాను, చాలా బాగా వచ్చాయి కదండి. టేస్ట్ కూడా అలానే ఉందండి, చాలా బాగుందండి. తప్పకుండా మీరైతే మాత్రం ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఆల్మోస్ట్ అన్నీ రెడీ అయినాక మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు కడాయి పెట్టి ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక నేను వేసి చూపిస్తున్నాను చూడండి. అలా డిప్ చేసి అలా వేసేయాలండి బూరెలు అనేవి. ఫస్ట్ నేను 2 బూరెలు వేసానండి. చాలా మంచి ఫ్రై అవ్వాలండి. గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. మంచిగా వేగినాక తీసుకోండి. మరీ రెడ్గా అయిపోవాల్సిన అవసరం లేదండి, షుగర్ కదండి, మనకి మంచిగా వస్తాయండి. మంచి కలర్లో కూడా వస్తాయండి బూరెలు అనేవి. నేను ఒక వాయి వేసి చూపించాను కదండి. అలాగే కాకుండా చేతితో వేయలేము, నూనె తుల్లిపోద్ది అనుకునే వాళ్ళు ఇలా స్పూన్తో కూడా వేసుకోండి. చాలా బాగా వస్తాయండి. ఏం అంటుకోవు, పెనానికి అంటుకోవు, బూరికి బూరికి కూడా టచ్ అవ్వదండి. చూడండి, స్పూన్తో నేను ఎట్లా వేస్తున్నానో చూపిస్తున్నాను. బూరెలన్నీ అలా వేసుకోండి.
వేసుకొని వీటిని మంచి ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టి వేపొద్దండి, లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. వీటిని బూరెలు అనేవి మంచి ఫ్రై అవుతాయండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల, హై ఫ్లేమ్లో వల్ల పూర్ణం మాడిపోతుందండి, అంత టేస్ట్ ఉండవు. గ్యాస్ ఆఫ్ చేసుకున్నానండి. చూడండి చూపిస్తున్నాను, చాలా మంచిగా వచ్చాయండి బూరెలు అనేవి. Thank you.